Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి గురువారం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి మనము ఎన్నో కథలు చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము, మరి అందరికీ షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా నామజపంలో ఉన్న శక్తి అతడికి తెలిసింది. ఆ వ్యక్తి ఎవరు, ఆయనకి ఏ రకంగా తెలిసింది అన్న విషయాన్ని అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
ఆ న్యాయ శాఖాధికారి బాలస్వామి చెప్పినట్లుగా ఆ పేపర్ను అతడి దగ్గర భద్రంగా దాచుకున్నాడు. కానీ బాబా నామాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు వ్రాయడం, బాబా నామ జపంలో ఉన్న శక్తి ఒక నెల తర్వాత బయటపడింది. ఒకరోజు అతడు తిరుపతి వెళ్ళే రైలు బండిలో ఉన్నాడు. అతడు చెప్పింది ఇలా ఉంది. స్టేషన్లో రైల్వేలో పనిచేస్తున్న ఒక ప్యూను ఏదో బాధతో గట్టిగా ఏడుస్తూ నేనున్న బోగిలోకి ఎక్కాడు. ఏం జరిగిందంటే అతడి కుడి చెయ్యి వేలుకి ఒక తేలు కుట్టింది. వెంటనే వేలు వాచిపోయి నొప్పి కూడా భుజం వరకు ప్రాకింది. ఏదైనా సహాయం చెయ్యండని అందరినీ బతిమాలాడుకున్నాడు. ఏ మంత్రమైనా చెప్పండి అని వేడుకున్నాడు. నాకేమీ తేలు మంత్రాలు రావు కాబట్టి కాసేపు ఏమి చెయ్యాలో తెలియక ఊరుకున్నాను. కానీ అతడి ఆర్తనాదం నన్ను కరిగించింది. నెల క్రిందట ఇదే విధంగా బృందావనంలో నాకు నొప్పి కలిగి తగ్గిన మాట గుర్తుకొచ్చింది. అదే మంత్రం ఇక్కడ కూడా పనిచేస్తుందేమో అన్న ఆలోచన వచ్చింది. వెంటనే వాడిని నా దగ్గరగా రమ్మనమని పిలిచాను. నా దగ్గర బాలస్వామి వ్రాసిన కాగితం బయటకు తీసి దాన్ని వాడి వంటికి తగిలించాను. దాన్ని అతడి మెడ దగ్గర నుండి మొదలుపెట్టి తేలు కుట్టిన వేలు తాకించుకుంటూ వచ్చాను. అలా చేసినప్పుడంతా బాబానామ జపం నూట ఎనిమిది సార్లు చేశాను.
నామజప ప్రభావం ఆ మనిషి మీద పనిచేసింది. నొప్పి నెమ్మదిగా తగ్గడం ప్రారంభించి చివరకు చేతి మణికట్టు వరకు పోయింది. ఇదే పద్ధతి రెండవసారి కూడా చేశాను. నొప్పి మణికట్టు దగ్గర నుండి వేలు వరకు పోయింది. కాస్త వేలు చివరన ఉన్న నొప్పి కూడా ఇరవై నాలుగు గంటల్లో తగ్గుతుందని చెప్పి నా కాగితాన్ని తిరిగి జాగ్రత్తగా లోపల పెట్టుకున్నాను. అప్పుడు నాకే తెలిసింది బాబా నామానికున్న మహిమ ఎంత గొప్పదో. ఇక అప్పటి నుండి రోజు నూట ఎనిమిది సార్లు ఒక ప్రత్యేకమైన పుస్తకంలో వ్రాయడం మొదలుపెట్టాను. ఇది శ్రీ సాయి సుధాపత్రిక నుండి గ్రహించబడింది. ఎంత అద్భుతమైన కథ విన్నారు కదా. మనము ప్రతిరోజు వీలున్నప్పుడల్లా సాయినాథుని మీద ధ్యానం ఉంచి, సాయినాథుని యొక్క పాదాలపై నమ్మకం ఉంచి మనం ప్రతిరోజు ఆ నామాన్ని జపించినట్లయితే సాయి మన్ని కరుణిస్తాడు. వెంటనే ఈ కథను ఎక్కువ మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ విలువైన కామెంట్ను కూడా ఇవ్వండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయి లీలతో కూడిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.